మిత్రులకందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగాపడ్డ విద్యార్థులు మరియు నిరుద్యోగుల పక్షాన కూటమి సర్కారు పైన నిరసన గళం వినిపించడానికి ఈ నెల పన్నెండవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల ఎదురుగా నిరసన ర్యాలీలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే Anantapur జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం నందు ఆ రోజు ర్యాలీ ప్రారంభమై ఉదయం పది గంటలకి కలెక్టరేట్ వరకు వెళ్ళి అక్కడ మెమరాండం సమర్పించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థుల పక్షాన, అదేవిధంగా నిరుద్యోగుల సమస్యల పట్ల స్పందించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజే తెలియజేయాల్సిందిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలకి తెలియజేయగా వెంటనే స్పందించి మేము సైతం సిద్ధంగా ఉన్నాం విద్యార్థుల పక్షాన నిలబడటానికి, నిరుద్యోగుల పక్షాన గలమెత్తడానికి అని చెప్పి ఇక్కడికి విచ్చేసి యావత్ విద్యార్థి యువజన వివిధ కుల సంఘాల నాయకులకు అందరికీ, మరి గిరిజన విద్యార్థి సమాఖ్య మల్లికార్జున నాయక్కి, అదేవిధంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య పృథ్వీకి, అదేవిధంగా ఎస్సీ జనసం సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు తమ్ముడు కుల్లాయప్పకి, మరి పిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు మంజుల నరేంద్రకి, అదేవిధంగా ఎస్వీఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు తమ్ముడు చక్రధర్ యాదవ్కి, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు తమ్ముడు జిన్ని చిరంజీవికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు కేశవ్ కుమార్కి, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి ఓబులేసన్న గారికి, మరియు జీపీఎస్ జిల్లా అధ్యక్షులు సాకే ఆనంద్ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తమ్ముడు కైలాస్ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థి విభాగాలకు అందరికీ, యువజన సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఒకసారి మనమందరం ఆలోచిస్తే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు అందరూ కలిసి ఈ రాష్ట్రంలో ఊరూరు తిరిగి మేము ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, నిరుద్యోగ భృతి ప్రతి నెల ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయల చొప్పున అందజేస్తాం అని చెప్పడం జరిగింది. ఇదే హామీని రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇస్తామని చెప్పి గతంలో కూడా హామీని ఇవ్వటం, తదుపరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకపోవటం, మరి అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇటువంటి హామీని ఇవ్వటం వల్ల పాపం నిరుద్యోగ యువతంతా కూడా ఏదో గతంలో చెప్పాడు, చేయలేకపోయాడు, పదే పదే మరీ ఇప్పుడు కూడా చెప్తున్నాడు, ఎక్కడో ఒక చోట పశ్చాత్తాపడ్డాడేమో చంద్రబాబు నాయుడు గారు, మాకు న్యాయం చేస్తాడేమో, చెప్పినటువంటి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాడేమో, లేకపోతే మా కుటుంబానికి నెల నెల మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి అందిస్తాడేమో, ఎందుకంటే పదే పదే చేయలేదు కాబట్టి ఈసారైనా చేస్తాడేమో అనేసి యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరూ నమ్మి ఓట్లు వేయడం జరిగింది. మరి ఎన్నికలు గడిచాయి, ఎనిమిది నెలలు కావస్తా ఉంది కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి. ఇప్పటి వరకు ఒక ఉద్యోగము లేదు, ఇస్తామన్న చెప్పినటువంటి నిరుద్యోగ భృతి లేదు. ఎనిమిది నెలల తర్వాత బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు. ఆ బడ్జెట్లో కనీసం ఈ అంశమే లేదు, అంటే భవిష్యత్తులో ఇస్తారని గ్యారంటీ కూడా లేదు. మరి ఇక్కడ యావత్ నిరుద్యోగ యువతకంతా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ అంశం పట్ల హామీని నెరవేర్చినటువంటి నెరవేర్చేదానికి కూడా మనసు రానటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అతి తక్కువ సమయంలోనే సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల ద్వారా రిక్రూట్మెంట్ చేసి, అదే సందర్భంలో వైద్య రంగంలో డెబ్బై వేలకు పైగా ఉద్యోగాలు కల్పించి అన్ని రంగాలలో నిరుద్యోగ యువతకి అండగా నిలిచి హక్కున చేర్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నిరుద్యోగులకు ప్రతిసారి మాయమాటలు చెప్పి పదే పదే మోసం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అనేసి ఒకసారి ఆలోచించమని తెలియజేస్తా ఉన్నాం. తర్వాత రెండవ అంశం, అతి ముఖ్యమైనటువంటి అంశం, ఫీజు రీయింబర్స్‌మెంట్. గతంలో చదువుకు పేదరికం అడ్డు రాకూడదు, ప్రతి పేద పిల్లవాడు కూడా వారి ఆకాంక్షలను నెరవేర్చుకోవాలి, వారి ఆశయాలని మనం నెరవేర్చాలి అనేటటువంటి ఒక గొప్ప సంకల్పంతో, గొప్ప ఆశయంతో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్‌మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టడం వల్ల వేలాది మంది విద్యార్థులు ఉన్నత చదువులు చదివి డాక్టర్లు, ఇంజనీర్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లుగా ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశ విదేశాల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క చరిత్రని తిరగరాసే విధంగా అభివృద్ధి చెందినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం కేవలం ఒక ఫీజు రీయింబర్స్‌మెంట్ వల్ల. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి త్రైమాసికంలో కూడా ఫీజు రీయింబర్స్‌మెంట్ పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేస్తూ, మరొక పక్కన విద్యా దీవెన, ఆసరా లాంటి పథకాలను ప్రవేశపెట్టి ఉన్నత విద్య చదివేటటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి నేనున్నాను అంటూ ఒక భరోసా కల్పించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. విద్యారంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవాళ చూస్తున్నాం, ఎనిమిది నెలలు గడుస్తూ ఉంది, విద్యార్థులకి సంబంధించినటువంటి పరీక్షాకాలం. మరి ఇటువంటి సందర్భంలో మూడు త్రైమాసికాలుగా మూడు వేల తొమ్మిది వందల కోట్లకు పైగా బకాయిలు పెండింగ్లో పెట్టడం వల్ల ఒక పక్కేమో కళాశాల యాజమాన్యాలు ఫీజుల కోసం ఒత్తిడి చేయటం వల్ల ఎంతోమంది విద్యార్థులు మానసికంగా ఆందోళనకు కుంగిపోయి ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి చూస్తున్నాం. కొన్ని కళాశాలల్లో అయితే ఉత్తీర్ణత అయిపోయిన తర్వాత క్యాంపస్ సెలక్షన్స్లో ఎక్కడో ప్లేస్మెంట్లు వచ్చిన తర్వాత ఆయా కంపెనీలకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు అందచేయకపోవడం వల్ల ఆయా ఉద్యోగాలనే కోల్పోయేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కొన్ని కళాశాలలు అయితే టీసీలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కొంతమంది అయితే చదువును మధ్యలోనే ఆపేసి ఎక్కడో ఒక చోట చిన్న చిన్న పనులు చేసుకునేదానికి ముందుకు పోతూ ఉన్నారు. ఒక పక్క పిల్లలు, వారి తల్లిదండ్రులు ఘోరాతి ఘోరంగా ఇబ్బందుల్ని చాలా ఇబ్బందులకి గురవుతూ ఉన్నారు. మరొక పక్కేమో మూడవ అంశమైనటువంటి మెడికల్ కాలేజీల విషయం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది వరకు కేవలం పదకొండు మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ రంగ మెడికల్ కాలేజీలు మాత్రమే ప్రభుత్వ రంగంలో ఉండేటివి. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు తీసుకొని వచ్చి నిర్మాణాలు చేపట్టి ప్రతి పేదవాడికి కూడా నాణ్యమైనటువంటి వైద్య విద్య అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో అందులో ఐదు మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి అడ్మిషన్లు కనుక పూర్తి చేసి దాదాపు రెండు వేల ఐదు వందల యాభై మంది విద్యార్థులకు ప్రతి సంవత్సరం కూడా నాణ్యమైనటువంటి వైద్య విద్యను అందించేందుకు శ్రీకారం చుడితే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని నిర్వీర్యం చేస్తూ పీపీఎస్ పద్ధతిలో, ప్రైవేట్ ప్రభుత్వ షేరింగ్ పద్ధతిలో వాటిని కూడా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది కూటమి ప్రభుత్వం. ఒకసారి విద్యార్థి లోకం కావచ్చు, నిరుద్యోగ లోకం కావచ్చు, మనకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన ఒకసారి ఆలోచిస్తే దీని వెనకాల పెద్ద కుట్ర దాగి ఉంది అనేసి అర్థమవుతూ ఉంది. కార్పొరేట్ శక్తులకి, నారాయణ లాంటి కార్పొరేట్ శక్తులకి విద్యా వ్యవస్థనంతా కట్టబెట్టడానికి పేద విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యా వ్యవస్థనంతా నాశనం చేస్తూ పేదవాడిని పేదవాడిగానే ఉండేటట్లు వీరి యొక్క ఆలోచన విధానం ఉంది. అందుకు నిరసగా నిరసనగానే విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన నిలబడటానికి ఈ నెల పన్నెండవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరం కూడా విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులను ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటా ఉన్నాం. ఇదే కాదు, భవిష్యత్తులో ఈ ఒక్క మూడు హామీలే కాదు, కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చేటటువంటి విధంగా నిరుద్యోగ భృతి కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి యాభై సంవత్సరాలకే పింఛన్ కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, కాపు సోదరులు కూడా ఆలోచించాలా. అత్యధికమైనటువంటి ఎమ్మెల్యే స్థానాలు కావచ్చు, మంత్రి స్థానాలు కావచ్చు, రాజకీయ ప్రాధాన్యత కాపు నేస్తంతో పాటు అందించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇచ్చినటువంటి హామీలను అన్నింటిని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారేమో టీడీపీ రాజ్యాంగం అంటారు, లోకేష్ గారేమో రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, పవన్ కళ్యాణ్ గారేమో సనాతన ధర్మం అంటూ కాలయాపన చేసేటటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే చెప్తా ఉన్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, హామీలను నెరవేర్చడం అంటే అధికారం ఉంది కదా అనేసి తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేసినటువంటి ఈజీ కాదు, అంత సులభం కాదు. హామీలను నెరవేర్చాలంటే ప్రజల పట్ల ఒక నిబద్ధత, ఒక విశ్వసనీయత, ఒక నిజాయితీ చేయాలనేటటువంటి తపన, ప్రజలకు అండగా ఉండాలనేటువంటి తపన జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా ఉండాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా మానసిక వేదనకు గురి అవుతున్నటువంటి విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల మీ యొక్క వైఖరిని మార్చుకోండి. వేలాది మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా దయచేసి విద్యార్థి లోకానికి, నిరుద్యోగ లోకానికి అండగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదరులకు అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.